Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఫ్లవర్స్ వచ్చినాయి. మీకు చూపిస్తాను. ఫస్ట్ చూడండి, చాలా వచ్చినాయి. ఎన్ని ఒక్క చెట్టుకి ఒక 50 అబవ్ వస్తాయి. నేను కౌంట్ చేయలేదు కానీ అప్రాక్సిమేట్గా చెప్తున్నాను. చాలా ఫ్లవర్స్ వచ్చినాయి. నేనైతే ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం హార్వెస్ట్ అయితే చేసేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి కుండీని అయితే చూడండి. ఒక కుండీకి ఎన్ని ఫ్లవర్స్ అంటే, ఊరి నుంచి వచ్చిన తర్వాత చాలా ఫ్లవర్స్ వచ్చినాయి. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఫ్లవర్సే నేను హార్వెస్ట్ చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇలాంటి ఫ్లవరింగ్ ఎక్కువ పూలు అంటే ఒకటి రెండు కాకుండా మనకి ఎక్కువ ఫ్లవర్స్ వస్తే అవి హార్వెస్ట్ చేస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. సో ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేద్దాము. మీకు ఈ హార్వెస్ట్ వీడియో ఎలా ఉంది ఏంటనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేద్దాం. సో ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేద్దాము. సో నేను ఒక దీన్ని తీసుకొచ్చాను, ఒక ట్రేని. సో ఇప్పుడైతే వన్ బై వన్ హార్వెస్ట్ చేసేద్దాము. ఇలా చేయటం వల్ల చాలా బాగుంటుంది. మొన్న నేను హార్వెస్టింగ్ వీడియో పెట్టాను, చాలామంది చూశారు. చూడండి, ఇలాంటివి చూడటం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ మీరు కూడా ఇలాంటి ఫ్లవరింగ్ తెప్పించుకుంటారని చెప్పేసి నేను హార్వెస్ట్ వీడియో కూడా షేర్ చేస్తాను. సో మీరు తప్పకుండా చూడండి. అసలు ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయి అంటే ఇవాళ మీకు చూపిస్తాను. హార్వెస్ట్ అయిన తర్వాత చూపిస్తాను. ఇవి నేను ఊరి నుంచి వచ్చిన తర్వాత అయితే బాగా బ్లూమింగ్ అయినాయి. నేను 2 డేస్ అయింది వచ్చాను. ఊరికి వచ్చినాక ఎంత ఫ్లవరింగ్ అంటే అసలుకి చాలా బాగా వచ్చినాయి. చూస్తున్నారు కదా, మీకు చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయి అంటే ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. స్మెల్ అయితే చాలా బాగుంది. ఇవి ఒకటి ఇంకా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవి చాలా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. సో ఇక్కడైతే ఉన్నాయి, చాలా వచ్చినాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేసేద్దాము. సో ఇక్కడ పెట్టేసేసి హార్వెస్ట్ అయితే చేసేద్దాము. ఇవాళ అయితే హార్వెస్టింగ్ వీడియో చాలా బాగుంటుంది, అందరూ చూడండి.
సో కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు వీడియో లెంగ్తీగా ఉంటుందని. లెంగ్తీగా ఎందుకంటే నా వీడియోస్ కొన్ని అట్లాగే ఉంటాయి. ఎందుకంటే నేను అన్నీ మీకు పర్టికులర్గా అన్నీ చెప్పాలని చెప్పి నేను కొన్ని ప్రతిదీ మీకు షేర్ చేస్తాను. అందువల్ల అప్పుడు కొంచెం వీడియో అనేది లెంగ్తీగా అవుతుంది. మీరు ఎక్కువ శాతం నేను తక్కువ అంటే లెంగ్త్ తక్కువ వీడియోస్ పెడతాను, చూడండి. ఎందుకంటే టైం కూడా వాల్యుబుల్లే కాబట్టి, at the same time information కూడా సేమ్ మనకి తెలియాలి కాబట్టి నేను ఒక 20, 15 అలా 28 మినిట్స్ అలా ఉంటుంది. ఎక్కువ శాతం తగ్గిస్తాను, చూడండి. ఇన్ఫర్మేటివ్ వీడియో ఏమైనా ఫర్టిలైజర్స్ కానీ ఏదన్నా మీకు బాగా యూస్ఫుల్ అయినటువంటి మాత్రం కొంచెం లెంగ్తీగానే ఉంటుంది. సో మీకు తెలుసు నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ. సో ఇవాళైతే హార్వెస్టింగ్, చామంతి పూల హార్వెస్టింగ్ అయితే అవుతుంది. ఇంకా ఉన్నాయి ఫ్లవరింగ్, మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి ఎన్ని ఫ్లవర్స్ అంటే ఇక్కడ చూస్తున్నారా, ఇంకా ఉన్నాయి అక్కడ ఇటువైపు చూపిస్తాను. సో ఇక్కడ కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. మనకి ఇక్కడ ఫ్లవర్స్ అయితే ఎన్ని వచ్చినాయో చూపిస్తాను మీకు. ఈ చామంతులు ఎల్లో చామంతులే చాలా వచ్చినాయి, చూస్తున్నారు కదా. ఇవన్నీ ఒక 50 అబోవ్ ఉంది, నేను కరెక్టే చెప్పాను. ఏంటంటే మీకు కూడా ఇలాంటి ఫ్లవరింగ్ వస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, చాలా వచ్చినాయి ఇప్పుడు ఇవి. సో ఇంకా గులాబీ పూలు అయితే ఉన్నాయి. సో వీటితో పాటు గులాబీ పూలు కూడా హార్వెస్ట్ చేసేద్దాం రండి. సో ఇప్పుడైతే గులాబీ పూలను అయితే హార్వెస్ట్ చేసేద్దాము. గులాబీ పూలు ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ మీకు చూపిస్తాను చిలక ఏమంటారు ఇవి, ఈ పూలు అయితే ఉన్నాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేసేద్దాము. ఇక్కడ చిలక మొక్క పూలు కదా, ఈ కలరు ఇవైతే వచ్చేసినాయి. తర్వాత ఇంకా ఉన్నాయి, ఇంకా అటువైపు ఉన్నాయి, చేసేద్దాము.
సో ఇక్కడ పెట్టేసుకొని ఫ్లవర్స్ అటువైపు కూడా ఉన్నాయి, ఇక్కడ ఉంది, కనిపిస్తుంది కదా. ఇది ఈ ఫ్లవర్ అయితే హార్వెస్ట్ చేసేద్దాం. చూసారా ఎంత పెద్ద ఫ్లవరు, చాలా పెద్దది. ఇక్కడ ప్లేస్ చేసేద్దాం. తర్వాత ఇక్కడ వైట్ చామంతి అయితే ఉన్నాయి కొన్ని. ఇది ఆ తర్వాత ఇటువైపు ఇక్కడ పెట్టేద్దాము. ఎందుకంటే మనకి హార్వెస్ట్ వీడియో అంటే చాలా బాగుంటుంది చూడటానికి. కానీ మీకు ఒకళ్ళైతే కామెంట్ చేశారు, ఒక మొన్న నేను హార్వెస్ట్ వీడియో పెడితే ఒక సిస్టర్ అయితే మీ హార్వెస్ట్ చాలా బాగుంటుంది, కన్నుల పండుగగా ఉందన్నారు. నాకు ఆ కామెంట్ చదివి చాలా హ్యాపీ అనిపించింది. సో ఇది హార్వెస్ట్ వీడియో కాబట్టి మీతో చెప్తున్నాను, అందరికీ తెలియదు కదా, కామెంట్ బాక్స్ అనేది అందరూ చూడరు, కొంతమంది చూస్తారు. సో నేను చెప్తున్నాను, నాకు అలా అనిపించలేదు, చాలా హ్యాపీ అనిపించింది. సో ఇవి ఇంకా అటువైపు ఉన్నాయి, అక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవి ఎల్లో ఫ్లవర్స్ అయితే చాలా వస్తున్నాయి, ఇంకా ఉన్నాయి. ఇక్కడ వైట్ కనిపిస్తుందా? ఇక్కడ వైట్ అయితే ఉంది, ఇక్కడ ఒకటి మొక్క కూడా తెంపేశాను. సో ఇవి ఇంకా ఏమైనా ఉన్నాయి మనం హార్వెస్ట్ చేసేద్దాం. సో ఇప్పుడైతే అటు హార్వెస్ట్ చేద్దాము, ఇంకా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ ఫ్లవర్స్ ఎల్లో కలర్, ఇంకా కాశ్మీర్ గులాబీ, ఇంకా రెడ్ రోజెస్ అయితే ఉన్నాయి, కానీ ఇక్కడ ఉన్నాయి ఇవి. సో ఇక్కడ పెట్టేసేసి ఇక్కడ మనం హార్వెస్ట్ అయితే చేసేద్దాము ఇవి. ఆ తర్వాత ఇవి తీసేద్దాము, ఆల్రెడీ ఇవి వడిలిపోయినాయి బాగా. ఇక్కడ సో ఇవైతే అయిపోయింది. సో ఇక్కడ ఆరెంజ్ కలర్ అయితే ఉన్నాయి, ఆరెంజ్ కలరు చామంతులు. ఇవైతే ఒక 2-3 ఫ్లవర్స్ మాత్రం వచ్చినాయి, కొత్తగా పెట్టాం కదా ఇవి. సో తర్వాత ఇంకా ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ పెట్టేద్దాము. మీకు ఒకటి చూపించాలి, ఇది ఈ ఫ్లవర్ హార్వెస్ట్ అయిన తర్వాత మీకు ఒకటి చూపిస్తాను, చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇవి రాలిపోతున్నాయి, రాలిపోయి ఎక్కువ రోజులు ఉండేలోకి రాలిపోయినాయి. సో ఇదైతే ఒకటి బాగుంది. ఆ తర్వాత ఈ చామంతులు ఇటువైపు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇటు బాగా షేడ్ వచ్చేసినాయి, ఎండకి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. మనం త్వరగా హార్వెస్ట్ చేసుకుంటే, అంటే ఎర్లీగా, ఇప్పుడు త్వరగా లేటుగా చేస్తున్నట్టున్నాను నేను, ఊరెళ్ళి వచ్చేలోపు లేట్ అయింది. ఈ ఫ్లవర్స్ అన్నీ ఇలా అయిపోయినాయి. సో ఆ తర్వాత ఇటు ఇక్కడ ఒకటి ఉంది ఇవి. తర్వాత ఈ వైట్ చామంతి చూడండి, కలర్ షేడ్ అయిపోయింది, తీసేద్దాము. తీసేసి ఇందులోనే వేసేసుకుంటే మనకి కంపోస్ట్గా పనిచేస్తుంది. సో అదే బిన్లో వేసాను. ఆ ఫ్లవర్ ఉంది కానీ ఇది ఇంకా బ్లూమింగ్ కావాలి. సో ఇవి అక్కడ హార్వెస్ట్ అయిపోయింది. ఇక్కడ చామంతులు అయితే ఉన్నాయి. ఇవి ఇంకా సో ఇవైతే అయిపోయినాయి. మీకు ఒకటి చూపిస్తా అన్నాను కదా, ఫస్ట్ మనకి జామ్ మొక్క పెట్టి ఒక 1 వీక్ ఆర్ 20 డేస్ కూడా కాలేదు, 15 డేస్ అవుతుంది. చూడండి, అప్పుడే మనకి ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ ఇటువైపు కనిపిస్తుందా, అటువైపు కనిపిస్తుంది. ఇక్కడ ఇవన్నీ ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతున్నాయి అప్పుడే. పెట్టి ఒక 2 వారాలు కూడా కాలేదు. కనిపిస్తుందా మీకు? అవి అవి ఫ్లవరింగ్ ఇక్కడ ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది జామ్ మొక్కకి. సో అది సో చూసారు కదా, హార్వెస్ట్ అయితే చాలా బాగుంది కదా. ఇవాళ కలర్ఫుల్గా ఉంది, అన్ని కలర్స్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. సో ఇది ఇవాళ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చి మీరు ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. ఎంజాయ్ చేసింది లేనిది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.